కావపల్ నుంచి మన మండిపేటకు రోడ్ కనెక్టివిటీ లేకుండా ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బందులుండినా గత ప్రభుత్వంలోనే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి మీకు అందించడం జరిగిందని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఇదే కాదు ఈ గ్రామ పంచాయతీలో గత ప్రభుత్వంలో సీసీ రోడ్లకు సంబంధించి కానీ ఈ గ్రామానికి త్రాగునీటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ ముఖ్యంగా ప్రాథమిక అవసరాలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే కంప్లీట్ చేయడం జరిగిందని చెప్పే సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఈ రోజు నాలుగున్నర సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా కూడా అభివృద్ధి కార్యక్రమం అనేది విస్మరించడం జరిగింది గత ఎన్నికలకు మునుపు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం కూడా ఈ రాష్ట్రంలో అన్ని రేట్లు తగ్గించేస్తానని చెప్పి ఆ రోజు మాట చెప్పినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు గాని ఈ రోజు డీజిల్ పెట్రోల్ గ్యాస్ ధరలు గాని మరి ఆ రోజు కరెంటు ఛార్జీలు గత ప్రభుత్వంలో సంవత్సరాల్లో ఒక పైసా కూడా పెంచినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఈ నాలుగున్నర సంవత్సరాల్లో దాదాపు తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఇవే కాదు ఈరోజు చెత్త కూడా పన్నేసేటువంటి చెత్త ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం నిలిచిపోయింది ఇదే కాలోపల్లి గ్రామంలో పొద్దున తిరిగితే కాలోపల్లి గ్రామంలో గత ప్రభుత్వంలోనే మరి మంచినీటికి సంబంధించినటువంటి బోర్లన్నీ కూడా కూడా వేసాం ఈరోజు ఏదైతే ఆ డ్యామ్ నుంచినే తలమనేరు కూడా త్రాగునీటి సౌకర్యాలు అందించేటువంటి పరిస్థితి ఉంది అయితే ఆ డ్యాము పక్కనుండేటువంటి కాలువపల్లిలో ఈ రోజుకు కూడా నీటికి సంబంధించి ఇబ్బందులు ఆ మహిళలు చెప్తా ఉంటే నీళ్లు ఉండినా సక్రమంగా వాళ్లకు అందించేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా గత ప్రభుత్వంలో వేసినటువంటి ఎల్ఈడి లైట్లు లేకపోతే ఈ రోజు గ్రామాల్లో వెలుగు కూడా ఉండేటువంటి పరిస్థితి ఉని చెప్పి తెలియజేసుకుంటున్నా ఈ రోజు పంచాయతీలను కూడా నిర్వీర్యం చేసి కనీసం గ్రామ పంచాయతీలో ఈ రోజు పని పన్నేస్తూ ఆ గ్రామంలో ఉండేటువంటి డ్రైనేజీలు కూడా క్లీన్ చేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేని విషయాన్ని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నాను అన్ని రకాలుగా స్థానిక సంస్థలను కూడా నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అటు రాష్ట్రంలో పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా కూడా చేయకుండా పూర్తిగా భవిష్యత్తులో మరి ముఖ్యంగా ఈ రోజు ఎవరైతే యువకులు ఉన్నారో ఆ యువకుల ఉపాధి అవకాశాలు కూడా పూర్తిగా కూడా నాశనం చేసినటువంటి సందర్భాన్ని తెలియజేసుకుంటున్నా ఉదాహరణకు ఈ జిల్లాలోనే అతి పెద్ద మరి కంపెనీ ఏదైతే అమరరాజా ఇండస్ట్రీస్ ఉన్నాయో ఆ కంపెనీని కూడా తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి దాదాపు పది మంది యువకులకు ఉపాధి కల్పించేటువంటి అవకాశం ఉంటే దాన్ని కూడా పక్క రాష్ట్రాలకు పంపించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అటుపక్క పెట్టుబడిదారులను బెదిరించి భయపెట్టి వాళ్ళని రాజకీయాలకు దూరం చేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో కనపడతా ఉంది వీటన్నిటినీ కూడా గమనించుకోమంటా ఉన్నా ముఖ్యంగా యువకులు ముందుకు రావాలా ఈ రోజు రాష్ట్రం బాగుపడాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లాంటి అనుభవం కలిగినటువంటి నాయకుడు కావాలా అదేవిధంగా పవన్ కళ్యాణ్ లాంటి యువకులు ఈ రోజు జనసేనకు సంబంధించినటువంటి యువకులు కూడా ముందుకు రావాలనేటువంటి సందర్భాన్ని కూడా తెలియజేసుకుంటున్నా అందుకే రేపు ఎన్నికల్లో ఎప్పుడు జరిగినా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన కలిపి రేపు రాష్ట్రాన్ని అధికారం తీసుకురాబోతా ఉన్నాయి భవిష్యత్తులో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఈ గ్రామంలో ఈ ప్రాంతంలో గతంలో ఏవైతే మనం మిగిలిపోయిన పూర్తి చేయడానికి తప్పనిసరిగా బాధ్యత తీసుకుంటాం పార్టీ పరంగా అని చెప్పి తెలియజేసుకుంటూ రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తుకు ఓట్లేసి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసే విధంగా మీరు ముందుకు రావాలా ముఖ్య